అందరికీ జై భీములు తెలుపుతూ, మీ అందరూ చాలాసేపు నుంచి ఈ మాట వింటున్నారు, మీ అందరికీ వందనాలు తెలుపుతూ ముందుగా దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. ఎవరు చెప్పారు? ఎక్కడైనా దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులు అని నినాదం ఇచ్చి ఒక సామాజిక విప్లవాన్ని తీసుకురావడానికి ప్రయత్నించిన గురజాడ అప్పారావు గారికి పుట్టిన ఈ గడ్డ మీద మరి ఈ రోజున మాలల సభ జరుగుతూ ఉందంటే చాలా సంతోషం. ఎందువల్లంటే విజయనగరంలో మన జనాభా చాలా తక్కువ, కంపేరిటివ్గా అన్ని అన్ని అధ్యక్ష అన్ని జిల్లాలతో పోల్చినట్లయితే మన తక్కువ. అయినా కానీ ఇంత సంఘటితంగా ఇంతమంది ఉద్యోగులు మరి పూనుకుని ఈ సభను ఇంత గొప్పగా ఇంత విశిష్టంగా జరిపారంటే మీ అందరికీ చాలా చాలా నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ రోజున చాలా గొప్పగా మాట్లాడారు దిగంబర కాంబ్లే గారు. ఎన్నో తెలియని విషయాలు అందరికీ చాలా చక్కగా చెప్పారు. అలాగే మల్లెల వెంకట్రావు గారు కూడా చాలా విషయాలు తీసుకొచ్చారు. మా సోదరి పేరు నాకు త్రివేణి గారు. ఇలాగా గొప్ప గొప్ప విషయాలు ఇక్కడ మనం సభ ద్వారా తెలుసుకున్నాం. కానీ ఒక్క విషయం ఏంటంటే ఈ వర్గీకరణ వర్గీకరణ అన్నది ఎందుకు పెట్టారో తెలీదు. ఎందుకు పెట్టారంటే చాలా సింపుల్, మనల్ని విడదీయడానికి మాత్రమే పెట్టారు. వీళ్ళు కలిసి ఉంటే ఖచ్చితంగా రాజ్యాధికారాన్ని సాధిస్తారు కాబట్టి కారంచేడు చుండూరు పోరాటాల్లో మాదిగలు చనిపోయినా కానీ మాదిగల ముందుండే పోరాటం నడిపించారు కాబట్టి వీళ్ళని విడదీయకపోతే రేపొద్దున్న మనకి బలమైన శక్తి కింద రాజకీయంగా వీళ్ళు ఖచ్చితంగా మనకు పోటీ వస్తారన్న ఉద్దేశంతోనే ఈ రాజకీయ క్రీడ ప్రారంభించింది తెలుగుదేశం ప్రభుత్వం. మరి ఆ సంఘటన అయిపోయిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పు కొట్టి తీర్పు కొట్టేసిన తర్వాత ఆ ఐదుగురు జడ్జిల ధర్మాసనం తీర్పు కొట్టేసిన తర్వాత మళ్ళా ఏడు ఏడు జడ్జిల ధర్మాసనం మరి ఏ రకంగా తీర్పు ఇచ్చిందండి? ఐదుగురేమో సుప్రీంకోర్టు జడ్జిలే మూడు వందల నలభై ఒకటో అధికరణని మార్చడానికి వీల్లేదు, దాని ప్రకారమే వర్గీకరించాలన్న ఒక కులాన్ని కలపాలన్నా తీసివేయాలన్నా త్రీ ఫార్టీ వన్ ప్రకారమే జరగాలి తప్పితే దాన్ని సవరిస్తే తప్పితే ఎట్టి పరిస్థితుల్లోనూ వర్గీకరించడానికి వీల్లేదని చెప్పిన ఐదు జడ్జిల ధర్మాసనాన్ని ఏడు జడ్జిల ధర్మాసనం కొట్టివేసి ఒక కుట్రపూరితమైన తీర్పు ఏ రకంగా ఇచ్చింది? కుట్రపూరితమైన తీర్పు అని నేను ఎందుకంటున్నానంటే ఇది కుట్రే. నేను అనేకమైన మీటింగుల్లో చెప్పాను, చంద్రబాబు నాయుడు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఈ యొక్క వర్గీకరణ సమస్య గురించి చెబుతూ నేనే వర్గీకరణ చేస్తాను, నేనే వర్గీకరణ చేస్తాను అంటే ఇతనికి రాష్ట్రాలకి అధికారం ఇస్తుంది సుప్రీంకోర్టు అన్న విషయం ఎలా తెలుసు? అంటే ఇది ముందుగా Modi, Chandrababu, supreme court chief justice చర్చించి ఒక కుట్ర చేసి ఈ తీర్పుని వెలువరించడం కరెక్ట్ కాదంటారా? దాన్ని బట్టే ఈ యొక్క వర్గీకరణ తీర్పు అన్నది రావడం జరిగింది. అందుకనే అందుకనే ఆ తీర్పుతో విభేదించింది బేలా త్రివేది అన్న జడ్జి ఖచ్చితంగా త్రీ ఫార్టీ వన్ సవరణ చేయకుండా ఈ తీర్పు ఇవ్వడానికి ఎట్టి పరిస్థితుల్లో వీలేదని వాళ్ళతో విభేదించింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి ఎన్ని తప్పులు మీద తప్పులు చేస్తున్నారంటే ప్రభుత్వం ఈ రోజున ప్రతి ఆఫీసుల్లోనూ, మండల ఆఫీసుల్లో, మున్సిపల్ ఆఫీసుల్లో, గ్రామ సభల్లో, గ్రామ పంచాయతీల్లో ఒక లిస్టు పెడతా ఉన్నారు. పెడతా ఉన్నారా? చాలా చోట్ల పెడతా ఉన్నారు. పైగా ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, ఆ లిస్టు దగ్గరికి వెళ్ళి మీరు మీ క్యాస్ట్ సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. మాకు అవసరం ఏంటి?
అసలు తీర్పు అసలు జన జనగణన జరగకుండా జనగణన జరపాలంటే ఎవరికి హక్కు ఉంది? సెన్సస్ ఆఫ్ ఇండియా లేదంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులతో చేయాల్సిన జనగణన జరపకుండా ఎప్పుడో దొరైరాజు దొరైస్వామి రాజు మరి ఒక కమిషన్ వేసి చంద్రబాబు నాయుడు ఈ జనగణన జరిపించి దాని ప్రకారం మనల్ని విభజించి మన జనసంఖ్యను తగ్గించి చూపించిన అదే జనగణన, లేదంటే మరి దాని తర్వాత అధికారికంగా జనగణన అన్నది ఏమీ జరగలేని పరిస్థితుల్లో ఇప్పుడు మనం వెళ్ళి ఎక్కడ చూసుకుంటాం? ఏ జనగణన ప్రాతిపాదిక మీద ఈ కులాల జనగణన ఏ ప్రాతిపాదిక మీద మీరు ఈ యొక్క తీర్పుని, ఈ యొక్క విభజన వర్గీకరణని ఏ రకంగా చేయగలుగుతా ఉన్నారు? అసలు జనగణనే జరగలేదు కదా. మరి సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ముందుగా జనగణన జరపని చెప్పింది. మీరు జనగణన జరపకుండా అసలు కమిషన్ వేయడమే పొరపాటు. ఏదో మిశ్రా కమిషన్ అని చెప్పి ఒక ఐఏఎస్ఎస్ ఆఫీసర్ని ఒక చెంచాని పెట్టుకుని ఒక కమిషన్ వేసుకుని నీ ఇష్టం వచ్చిన తీర్పు నువ్వే రాసుకుందాం అనుకున్నావా చంద్రబాబు? తప్పిది, చాలా పొరపాటు. ఎందువల్లంటే ఇది మనం సహించరాని విషయం. ఇది మీరు జనగణన జరపాలంటే తెలంగాణ ప్రభుత్వం పక్కన జరుపుతా ఉంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా జనగణన మరి రాష్ట్రంలో జరిపించి ఏ కులానికి ఏ యొక్క మతానికి ఎంత ప్రాతిపదిక మీద ఎవరెవరు ఉన్నారో అన్నది క్లియర్ గా వాళ్ళు జనగణన అన్నది మరి చేయించారు. మరి నువ్వు బీసీకి ఈ జిల్లాలు మూడు కూడా బీసీలే. ఈ మూడు జిల్లాల్లో ఉన్న ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో ఉమ్మడి మూడు జిల్లాలు ఏంటంటే విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళంలో ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా బీసీలే. ఈ బీసీలు చూపించి రాష్ట్రంలో ఉన్న బీసీలందరికీ న్యాయం కల్పించామని చెప్తున్న దొంగ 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 నాటకాలు ఆడే చంద్రబాబు, నిజంగా నీకు సిగ్గు సీము చేతులు ఉంటే వెంటనే జనగణన వెంటనే సరిపెట్టు, జనగణన వెంటనే ప్రారంభించు. ఈ దేశంలో ఈ రాష్ట్రంలో బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, మాలలు ఎంతమంది ఉన్నారు, మాదిగలు ఎంతమంది ఉన్నారు, మరి అగ్రకులాలైనటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దాని ప్రకారమే ఈ వర్గీకరణ మరి చేపట్టాలనుకుంటే మార్గం సుగమవుతుంది. కానీ నీకు వర్గీకరణ చెయ్యాలన్న ఉద్దేశం లేదు.
వర్గీకరణ చేసి మాదిగల్ని ఉద్ధరించాలన్న ఉద్దేశమే లేదు. నీ ఉద్దేశం వల్ల ఇరు వర్గాల మధ్య ఘర్షణ పెట్టి మాలల నాయకత్వాన్ని సమూలంగా నాశనం చేయాలి. మాదిగలు ఎప్పుడూ కూడా రాజ్యాంగం హక్కుల గురించి కానీ రాజ్యాధికారం గురించి కానీ పాకులాడడం మనం తొంభయో శతకం నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం, నైన్టీన్ నైన్టీన్ నుంచి. వాళ్ళ దృష్టిని మరల్చి రాజ్యాధికారం వైపుండా రాకుండా చేయాలన్న ఒక దుష్ట పన్నాగమే ఈ యొక్క వర్గీకరణ. దాంట్లో అతను ఎవరితో చేయించాడో మనందరికీ తెలుసు. ఎప్పుడైనా సరే మాదిగలు రాజ్యాధికారం గురించి మాట్లాడారా? కానీ మాలలు మాట్లాడుతున్నాం, రాజ్యాధికారం మాకు కావాలి, రాజ్యాధికారమే ఈ అన్నిటికీ సమస్యకి పరిష్కారం. ఈ రాజ్యాధికారం మనం చేపట్టగలిగితే మేమే మీకు అందరికీ కూడా రిజర్వేషన్లు ఇవ్వగలం. కాబట్టి ఆ రాజ్యాధికారం మనకు కావాలి. కాబట్టి ఆ రాజ్యాధికారం వైపు మన యొక్క దిశ దశ పడకుండా చాలా జాగ్రత్తగా ఈ కుట్రని బయటికి తీసుకొచ్చి పెడతా ఉన్నది ప్రభుత్వాలు. ఈ రాష్ట్రానికి మనం ఈ రోజున మనం చూసాం. మరి జగన్మోహన్ ప్రభుత్వంలో ఎన్నో స్కీములు రద్దు చేయబడ్డాయి. పాప ఆయన కూడా ఎన్నో స్కీములు కూడా ఇచ్చాడు. ఆయన అన్ని స్కీముల్ని తూచా తప్పకుండా పాటిస్తామని చెప్పి ఈ సంవత్సరం అమ్మ ఒడి, తల్లి వందనం ఎగరగొట్టేశాడు. ఎంత అన్యాయం అండి! అసలు ఎవరు ప్రశ్నించట్లేదని మీ ఉద్దేశమా? ఈ మాల మాదిగలు వర్గీకరణ గురించి కొట్టుకుంటున్నారు కానీ వాళ్ళ యొక్క బాధ్యత, వాళ్ళ వాళ్ళ ప్రజలు ప్రభుత్వ స్కీముల నుంచి దూరం చేయబడుతున్నారన్న సత్యాన్ని తెలుసుకోలేకుండా చేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ రోజున తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి ఈ సంవత్సరానికి నేను ఇవ్వలేదు, ఇవ్వలేను. ఎంత దారుణం అండి ఇది. బాబు అచ్చెన్నాయుడు గారు, మీరు కూడా చెప్పారు, ప్రతి ఇంట్లోనూ మొన్న చెప్పారు, ప్రతి ఇంటికి ఈ సంవత్సరానికి ఇవ్వలేము మేము, ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ నుంచి. ఈ సంవత్సరం ఎవరికి ఇస్తారు? ఏ బాబు గారికి ఇస్తారు ఈ సొమ్ముని?
మనం యొక్క సొమ్మని ఎస్సీ సప్లాన్ నిధుల్ని ఎవరికి ఇస్తారు మీరు? మీరు వచ్చి ఏడు నెలలైంది ప్రభుత్వంలోకి, ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని మీరు చేపట్టారా? ఒక్క సంక్షేమ కార్యక్రమం, ఎస్సీల సంక్షేమ కార్యక్రమాలని ఏమన్నా చేపట్టారా మీరు అందరూ? తెలుగుదేశాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను, ఒక్క రోడ్డు వేశారా? కనీసం ఒక్క కార్యక్రమం, ఒక్క స్కాలర్షిప్ ఇచ్చారా? ఏమి ఇవ్వకుండా ప్రజల్ని మభ్యపెట్టి కనీసం డిఎస్సి అనౌన్స్ చేసి డిఎస్సి యొక్క టైం టేబుల్ కూడా మీరు ఇవ్వట్లేదు, షెడ్యూల్. ఎందుకంటే మాల మాదిగల గొడవలు ఉన్నాయని చెప్పి వంక మీద మీరు మొత్తం రాష్ట్ర ప్రజలందరినీ కూడా మాయ మాటలతో నమ్మించాలని చేస్తా ఉన్నారు. ఇది చాలా కుత్సితమైన బుద్ధి. మా మధ్య గొడవ పెట్టి మీరు పబ్బం గడుపుకో ఎన్నాళ్ళు గడుపుకుందాం అనుకుంటారు. మానవులకు సంబంధించిన, మాదిగలకు సంబంధించిన, ఎస్సీ సామాజిక సంబంధించిన మొత్తం స్కీముల్లో ఒక్క రూపాయి కూడా ఈ సంవత్సరం మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎటువంటి ఖర్చులు చేయకుండా ఎంతకాలం ఈ జాతిని మోసం చేస్తారని నేను చంద్రబాబు నాయుడిని ప్రశ్నిస్తా ఉన్నాను. ఎంతకాలం? ఇంకో ద్రోహం ఉన్నాడు. ఈ ద్రోహులిద్దరూ రేపు ఎనిమిదో తారీఖున విశాఖపట్నం రాబోతా ఉన్నారు. ఆ ద్రోహి ఎవరంటే మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్ని మోసం చేసిన మహాద్రోహి నరేంద్ర మోడీ. ఈ ఆంధ్ర రాష్ట్రానికి మరి ఎంత నా నాశనాన్ని కోరుకున్న నరేంద్ర మోడీకి మీరు విశాఖపట్నం స్వాగతం చెప్పడానికి ఎన్ని సన్నాహాలు చేస్తా ఉన్నారు? సిగ్గుందా మీకు? సిగ్గుందా? ఎందువల్ల అడుగుతున్నారంటే ఈ యొక్క రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా అడ్డుకుపడిన మోడీని తీసుకొచ్చి సన్మానం చేస్తున్నారు. ఈ రోజున మోడీ కన్నా ద్రోహం అంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడుకి ఇన్ని సీట్లు ఇచ్చి ఇంత గొప్పగా గద్దెనెక్కించిన ప్రజల్ని ఏ రకంగా మోసం చేస్తున్నాడంటే చంద్రబాబు నాయుడు ఎంత దారుణంగా అంటే, నువ్వు లేకపోతే అక్కడ మోడీ లేడు, నువ్వు మద్దతు ఉపసంహరించుకుంటే మోడీ పడిపోతాడు. అటువంటి బంగారు యొక్క అవకాశం నీకు వస్తే కనీసం రాష్ట్రం యొక్క ఇంపార్టెంట్ సమస్యల గురించి కానీ, రాష్ట్రం ఎదుర్కొంటున్న సమస్యల గురించి కానీ కనీసం మాట్లాడలేదు నువ్వు.
మోడీ పంచన చేరి మోడీ భజన చేస్తున్నావు, ప్రత్యేక హోదా ఇవ్వకపోతే మేము మద్దతు ఉపసంహరించుకుంటాము అని ఒక స్టేట్మెంట్ ఇస్తే ఈ రోజున ప్రత్యేక హోదా అన్నది మన కాళ్ళ దగ్గరకు వచ్చే పరిస్థితి. ఒక్క ప్రత్యేక హోదా కాదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విషయం మనం తీసుకున్నట్లయితే ఈ రోజుకి ఏమీ తేలని పరిస్థితి. ఓ పక్కన జిందాల్ని మరి అభివృద్ధి పరుస్తూ ఈ యొక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఆంధ్రుల ఆత్మగౌరవమైనటువంటి ఆంధ్రుల హక్కు నినాదం తయారుపడిన స్టీల్ ప్లాంట్ ని ఈ రోజు నాశనం చేయాలని చూస్తున్నాయి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. ఆ విషయంలో కూడా చంద్రబాబు ఈ రోజున రాష్ట్ర ప్రజల్ని చాలా దారుణంగా మోసం చేస్తా ఉన్నాడు. రైల్వే జోన్ ఇంకా ఈ మూడు జిల్లాలకి ఏమన్నా ప్రత్యేకమైన ప్యాకేజ్ తీసుకొచ్చారా? అత్యంత వెనుకబడి ప్రాంతంలో అయిన ఈ మూడు జిల్లాల గురించి కూడా ఏమన్నా ప్యాకేజ్ తెచ్చాడా? ఒక్క మాలల్లే కాదు, ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేస్తున్న ఇద్దరు వ్యక్తులు రేపు ఎనిమిదో తారీఖున విశాఖపట్నం రాబోతున్నారు. వాళ్ళకి మన జాతి తరపున నల్ల జెండా ఊపి నిరసన కార్యక్రమం చేపట్టమని ఈ సభ ద్వారా మొత్తం మాలలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్.